ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
వీళ్లను జాబితా నుంచి తీసేయాలనో ఏదో మాట్లాడితే దాని మీద మీరు స్పందించవలసిన అవసరం లేదు దయచేసి. అది రాజ్యాంగం, అది ఒక పార్లమెంట్. నేను ఒక పార్లమెంటరియన్ గా చెప్తా ఉన్నా, అది పార్లమెంట్ ప్రక్రియ ద్వారా వచ్చింది కనుక దాని గురించి భయపడవలసిన అవసరం లేదు. కానీ నిన్ను ఎవరైనా కుర్చీ కుర్చీ వీడు దొంగ లంగా అంటే ఏం చేస్తున్నావో అది ఒకసారి మీరు ఈ జాతిలో పుట్టిన బిడ్డలుగా ఆత్మ విమర్శన చేసుకోమని అడుగుతున్నా. దాన్ని ఎవరిని కొట్టడమో తిట్టడమో కాదు. మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికీ నువ్వు దేశంలో గుర్తించబడలే. ప్రమాణంగా చెప్పండి మీరు, 70 సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రలో బంజారాలు రాజకీయంగా గుర్తించబడలే, నీ భాష గుర్తించబడలే, నీ ఇతిహాసం గుర్తించబడలేదు. అందుకోసమే మన మీద చాలా మందికి ఒక రకమైన అపోహలు ఉన్నాయి, అపనిందలు మోపుతా ఉన్నారు. అందుకోసం అంబేద్కర్ గారు ఏమంటారంటే, అరే నీ చరిత్ర నువ్వు రాసుకో ముందు, నువ్వు చరిత్ర రాసుకుంటే నువ్వు ఎంత దరిద్రుడు ఎవడు లేరని అంటాడు. అది నేనా లేదు, అంబేద్కర్ గారు అన్నమాట. నీ భాష నశిస్తే నువ్వు రాబోయే తరాలలో నువ్వు ఎవడో తెలియదు. నేను మూడో మాట కూడా అంటాడు అంబేద్కర్, నీ హక్కులను ఎవడన్నా హరించడానికి వస్తే ఇగో ఇలా తయారు కాండి, అప్పుడే మీ బిడ్డ జాతి బిడ్డలు అనేటువంటి ఒక పెద్ద నినాదాన్ని ఇచ్చినటువంటి మహానుని ఆశలకు అనుగుణంగా నడుస్తామా? మనం ఇదే లొల్లి పెట్టుకొని ఏదో ఒకరు ఏదో ఒకటి మాట్లాడితే దీనికి ఉన్న అర్థం ఏంటిది? నేను వాళ్ళకి సమాధానం చెప్పదలుచుకోలే, మళ్ళా ఏ చట్టం ఇక్కడ చూపెట్టవలసిన అవసరం లేదు. కానీ ఒక్కటి చెప్తా, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, 1956లో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న లంబాడీలు, సుగాలీలు, ఎరకల యానాదిలు గిరిజనులు అయి 70 సంవత్సరాలు అయింది. ఒకసారి ఒక జాతి లంబాడీని మాట్లాడిన చట్టసభలలో పార్లమెంట్ లో గుర్తించినప్పుడు ఆ జాతి ఎక్కడ ఉన్నా వాళ్ళు గిరిజనులే. మా దురదృష్టం ఏంటంటే మేము 1950 వరకు మేము ఇంకా ఇల్లు కట్టుకోలే, మాకు స్థిర నివాసాలు లేవు, మేము ఇంకా తిరుగుతూనే ఉన్నాం. ఎందుకు? ఆంగ్లేయులను మట్టి కరిపించినాం కనుక మమ్మల్ని ట్రైబల్స్ గా, క్రిమినల్ ట్రైబల్స్ గా చిత్రీకరించారు. వేరే వాళ్ళని ఎందుకు చిత్రీకరించారు? వేరే వాళ్ళు.